ఇవాళ ఆధునికత వైపు శాస్త్రీయంగా ఆలోచించేటటువంటి ప్రభుత్వాలు ఇప్పట్లో తక్కువ ఉన్నప్పటికీ మీలాంటి యువకులు, అంటే ఇప్పుడు నేను ఎందుకు అంటున్నానంటే, ఒక యుగ పురుషుని మనవడుగా, ఒక నవశక సారథికి కొడుకుగా మీ మీద చాలా అంచనాలు ఉంటాయి మాకు. మీరు ఆ అంచనాలని తప్పనిసరిగా అందుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది మిమ్మల్ని ప్రెషర్ పెడుతున్నాం మీ మీద. We expect more from you. మీరు మా భవిష్యత్తు నాయకుడు. మా భవిష్యత్తు నాయకుడిలో విజన్తో పాటు ఒక సైంటిఫిక్ అప్రోచ్ కూడా డెవలప్ కావాలి. మీ చుట్టూ ఉండేటటువంటి కోటరీ మీకు ఎంతో బలాన్ని ఇస్తుంది. అట్ the same time మీ బలహీనత కూడా కోటరీనే అవుతుంది. కనుక దయచేసి ఒక సిస్టమాటిక్ ప్రణాళికగా మీరు చేయవలసిన వాటిల్లో నేను కోరుకునేది ఏంటంటే, ఈ ప్రాంతానికి సంబంధించి వాటర్ స్పోర్ట్స్ కానీ, గేమ్స్ ఇండస్ట్రీస్, స్పోర్ట్స్ పరికరాలన్నీ ఇప్పుడు నార్త్ ఇండియాలో ఉన్నటువంటి జలంధర్, ఢిల్లీ, లూధియానా, పాటియాలా అటు నుంచి వస్తుంది. అలా కాకుండా మనం ఆ ఇండస్ట్రీ ఇక్కడ పెట్టుకుంటే దక్షిణ భారతదేశానికి కీలకమైన సప్లైదారుగా మనం మారచ్చు. సో అలాగే సమీప వర్తమానంలో మనకి తమిళనాడులో ఒక సీనియర్ సిటిజన్స్ కోసం ఒక ప్రత్యేక వైద్య ఫెసిలిటీని ప్రారంభించారు. అలాగే హర్యానాలో కూడా ఒకటి ప్రారంభించారు. దీన్ని నేనేమంటానంటే, ఈ సీనియర్ సిటిజన్స్కి సంబంధించిన ప్రత్యేక వైద్య సదుపాయాలతో పాటు వీళ్ళకి రిహబిలిటేషన్ కానీ, వైద్యం కానీ, ఇతర సదుపాయాలన్నీ ఒకే చోట దొరకడం కాకుండా మనకు ఉన్నటువంటి బిలో పావర్టీ లైన్లో ఉన్న వృద్ధుల్ని కూడా అక్కడ ట్రీట్మెంట్ పొందే అవకాశం కల్పిస్తే చాలా మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఈ సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా అనుభవంతో నిండిన వ్యక్తులు. వారికి యాక్టివ్ ఎనర్జీ తక్కువ ఉంటుందని అనుకుంటారేమో కానీ, but their brain energy is more. వీళ్ళని మనకు ఉన్నటువంటి అనాథ పిల్లలకి సంబంధించిన బాధ్యతలు కొన్ని అప్పచెప్తే అదే ఏరియాలో ఒక మంచి స్కూల్ ఏర్పాటు చేసి బ్రైట్ స్టూడెంట్స్తో వీళ్ళ సేవలు వాళ్ళకి వాడటం ద్వారా ఒక సమాజ వస్త్రాన్ని నెయ్యొచ్చు, ఏ గుడ్ క్లాత్. ఈ ఫ్యాబ్రిక్ ఎప్పుడు చిరిగిపోకుండా ఉంటుంది. అది మీ హయాంలో జరిగితే, మీ నాయకత్వంలో జరిగితే, ఎంతో ఒత్తిడిలో ఈ బాధ్యతలు తీసుకోబోతున్నారని మేము బలంగా విశ్వసిస్తున్నటువంటి మీరు మా భవిష్యత్తు నాయకుడిగా తెలుగు వారిని మొత్తం ప్రపంచంలో అతి గొప్పవారిగా తీర్చిదిద్దటానికి పూనిక వహించవలసిందిగా కోరుకుంటూ సెలవు.
రివర్ ఫ్రంట్ అంటే వాటర్ ఫ్రంట్ మొత్తం డెవలప్ చేయాలనేది మీరు ఇప్పటికి చెప్పారు. ఎస్, బ్యారేజ్ కడతాం చాలా ఖర్చు అవుతుంది, కానీ చెక్ డ్యామ్ కడతాం అంత ఖర్చు అవ్వదు. అందుకే 3 ఫీట్ కట్టుకుంటా పోతే ఒకటి కృష్ణా నది పైన చేయాలనేది, రెండోది పంట కాలువలు కూడా మనకు ఉన్నాయి.
మంగళగిరి మొత్తం ఉంది. అది కూడా అభివృద్ధి చేసి కొంచెం ఒక 2 అడుగులు చెక్ డ్యామ్ కానీ కట్టుకుంటూ వెళ్తే నీళ్ళు ఆగుతుంది, దానివల్ల అందంగా ఉంటుంది. సాయంత్రం పూట కూర్చునేదానికి చాలా బాగుంటుంది. అది చేయాలని మేము ఇప్పటికీ నేను చాలా స్పష్టంగా చెప్పాను, అది తప్పనిసరిగా చేస్తాం. రెండోది, సోలార్కి వచ్చేగల మన ప్రాంతం కరెక్ట్ కాదని నేను బలంగా నమ్ముతున్నా. ఎందుకంటే భూమి చాలా ఖరీదైంది. రేపు కొండలపైన కూడా హైకింగ్ ట్రైల్స్ అన్ని పెట్టాలనేది ఒక లక్ష్యంగా తీసుకున్నాను. అంటే ఇక్కడ వీకెండ్ సాటర్డే సండే వస్తే సాయంత్రం పూట కొండలెక్కేదాకా మా తరానికి చాలా అలవాటు, ఇష్టం కూడా. సో నీట్గా వాకింగ్ ట్రైల్స్ పెడితే చాలా బాగుంటుంది. అక్కడి నుంచి సిటీ వ్యూ చాలా అందంగా ఉంటుంది. ఇతర దేశాల్లో అట్లా చేస్తారు, అదొక ఎకనామిక్ యాక్టివిటీ. సో ఇది తీర్చిదిద్దాలని లక్ష్యంతో ఉన్నాం. సో కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. రాయలసీమలో భూమి ధర చాలా తక్కువ, అక్కడ సాగునీరు లేక ప్రత్యేకంగా కొన్ని ప్రాంతాలు దీనికి సూటబుల్ అవుతే అక్కడనే ఎక్కువ రెన్యూబుల్ ఎనర్జీని మేము ప్రోత్సహిస్తాం. గతంలో ఫుడ్ ప్రాసెసింగ్ విషయంలో అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం, డైరీ, నాన్ డైరీ కంపెనీలు కూడా తీసుకొచ్చాం, అది ముందలు తీసుకెళ్తాం. సీనియర్ సిటిజన్స్ విషయానికి వచ్చేగల మీరు ఒక మంచి సలహా ఇచ్చారు, అది తప్పనిసరిగా నేను ఇంటర్నల్గా చర్చిస్తాను. ఇంకోటి, కల్చరల్ సెంటర్గా కూడా ఏర్పాటు చేయాలని పెద్దలు కోరారు, అది కూడా ఒక మంచి సలహా, అది కూడా చేపడతామని ఈ సభాముఖం మీకు తెలుపుతున్నాం. సో డెవలప్మెంట్కి డబుల్ ఇంజిన్ తప్పనిసరిగా ఎంపీగా ఆయన ఎమ్మెల్యేగానే ఉన్నప్పుడు మొత్తం నియోజకవర్గాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటామని సభాముఖం మీ అందరికీ తెలుపుతున్నాం. ఎండా గట్టిగా ఉంది తల్లి, మే 13 ఇంకెక్కువ ఉంటుంది, దాంట్లో డౌట్ల. పొద్దునే చూడండి చెమటలు కారిపోతున్నాయి మనకి. విసన్ కర్ర మీకు పంపిస్తా, అది తీసుకోండి, వెళ్ళండి, లైన్లో దయచేసి నుంచోండి. మధ్యాహ్నం పూట కొంచెం రద్దీ తక్కువ ఉంటుంది, కొంచెం సాహసం చేసి మీ ఓట్ అంటే మీకు 2 ఓట్లు ఉంటే ఆ 2 ఓట్లు సైకిల్ గుర్తు వేయాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నా తల్లి. దయచేసి మనసులో ఏముంది నేను ఒక్కరిని ఓటైపోతే పర్వాలేదు అనుకోద్దు తల్లి. ఇక్కడ దాదాపు 400 మంది ఉన్నారు, మీరందరూ అట్లా అనుకుంటే ఇంక నేనేమవుతా తల్లి? ఎవరు అనుకోకూడదు అట్లా. Every vote important. 2014లో కేవలం 12-13 ఓట్లతో మంగళగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. 12 or 13 votes అంతే. సో 13 మందిని మేము మోటివేట్ చేసింటే ఎన్నికలు అయిపోయింది, 14 మంది అనుకోండి ఎన్నికలు అయిపోయింది. సో దయచేసి ప్రతి వ్యక్తి ఓటేయాలని, ఓటున్న వాళ్ళు ప్రతి వ్యక్తి మీ 2 ఓట్లు సైకిల్ గుర్తుకు వేయాలి. మీరు నాకు ఎంత మెజారిటీ ఇస్తారనేది కీలకమైంది. నాకు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత బలం. ఎందుకంటే బాబు గారు ఓటు ఇక్కడనే ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఓటు ఇక్కడనే ఉంది, పవన్ అన్న ఓటు కూడా మంగళగిరిలోనే ఉంది. రేపు వాళ్ళిద్దరితో దెబ్బలాడి ఫండ్స్ తీసుకొచ్చి నియోజకవర్గ అభివృద్ధి చేయాలి కదా. అప్పుడు నాకు నేను ఓడిపోయిన మెజారిటీ పక్కన ఒక 0 పెట్టాలి మీరు. అంటే 53,500 ఓట్లతో మంగళగిరిలో నన్ను గెలిపించమని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నా.